సబ్ ట్రెజరీ ఏటీఓ మోయిస్ జహాన్ కు సన్మానం చేసిన కరీంనగర్ జిల్లా డిప్యూటీ డైరెక్టర్ యు నాగరాజు. కరీంనగర్ జిల్లా హుజురాబాద్ డివిజన్ సబ్ ట్రెజరీ కార్యాలయంలో పనిచేస్తున్న ఏటీఓ మోయిస్ జహాన్ సోమవారం రోజు రాత్రి సిటీ ఫంక్షన్ హాల్ హుజూరాబాదులో పదవి విరమణ కార్యక్రమానికి కరీంనగర్ జిల్లా డిప్యూటీ డైరెక్టర్ యు నాగరాజు ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమానికి పాల్గొనగా కార్యక్రమానికి సభాధ్యక్షులు తెలంగాణ వాణిజ్య పనుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు మహమ్మద్ mujjahidhussain అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో కరీంనగర్ జిల్లా ఖజానా డిప్యూటీ డైరెక్టర్ యు నాగరాజు మాట్లాడుతూ హుజురాబాద్, కరీంనగర్, హనుమకొండ, వరంగల్ జిల్లాలో జూనియర్ అకౌంటెంట్ స్థాయి నుండి అకౌంటెంట్ ట్రెజరీ అధికారిగా ఎదిగిన హుజురాబాద్ ఏటీఓ మోయిస్ జహాన్ ఈరోజు నీతి నిజాయితీతో పనిచేసి ఖజానా డిపార్ట్మెంట్లో చాలా మంచి పేరును సంపాదించుకోవడం చాలా అదృష్టం. ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ప్రతి ఒక్కరి సమస్యలు పరిష్కరించటంలో చాలా మంచి పేరు సంపాదించుకున్నందుకు మోయిస్ జహాన్ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ శాలువాతో పుష్పగుచ్చాలకు స్వీట్లు తినిపించి జిపిఎఫ్కు సంబంధించిన ప్రొసీడింగ్ కాపీ అందరి సమక్షంలో అందజేయడం జరిగింది. హుజురాబాద్ ఏటీఓ మోయిస్ జహాన్ తన సర్వీస్ 37 సంవత్సరాలు పనిచేస్తూ ఈరోజు పదవి విరమణ కార్యక్రమానికి ఇంతమంది ఉద్యోగులు, పెన్షనర్లు హాజరు కావడం చాలా సంతోషమని, దాదాపు 5 గంటలు ఓపికతో సిటీ ఫంక్షన్ హాల్లో అందరూ ఇంత క్రమశిక్షణతో ఉండటం నేను మొట్టమొదటిసారి పదవి విరమణ కార్యక్రమం చూడటం జరిగిందని, అందుకు ఈ కార్యక్రమానికి హాజరైన అన్ని ప్రభుత్వ శాఖలకు సంబంధించిన ఉద్యోగులు, పెన్షనర్లకు ప్రతి ఒక్కరికి పేరుపేరునా అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ వాణిజ్య పనుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు మొహమ్మద్ mujjahidhussain మాట్లాడుతూ హుజురాబాద్ సబ్ ట్రెజరీ పరిధిలో పెన్షనర్లు 1700 మంది, అన్ని ప్రభుత్వ శాఖలకు సంబంధించిన ఉద్యోగులు, ఉపాధ్యాయులు ప్రతి ఒక్కరికి సంబంధించిన జీతాలు ఇదే సబ్ ట్రెజరీ ద్వారా మంజూరు చేసే స్టేట్ బ్యాంకు పెంచటం, ప్రతినెల పంపించడంలో ఇదే సబ్ ట్రెజరీలో పనిచేస్తున్న ఉద్యోగులందరూ ఒక కుటుంబం లాగా ఉంటూ ప్రతి ఒక్కరూ ఉదయము నుండి సాయంత్రం వరకు పనిచేసి ప్రభుత్వ ఉద్యోగుల, ఉపాధ్యాయుల, పెన్షనర్ల వద్ద చాలా మంచి పేరు సంపాదించుకోవటం జీవితంలో చాలా మంచి రోజు ఇది. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగి ఆ శాఖలో పని చేస్తూ 37 సంవత్సరాల తర్వాత పదవి విరమణ పొందిన రోజు ఇంత మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ప్రతి ఒక్కరు వచ్చి ఏటీఓ మోయిస్ జహాన్ కు ఇన్ని సంవత్సరాలు చాలా మంచిగా పని చేస్తూ పెన్షనర్ల వద్ద కూడా చాలా మంచి పేరు సంపాదించుకున్న అసిస్టెంట్ ట్రెజరీ అధికారి మోయిస్ జహాన్ అందరూ పెన్షనర్ల అందరి తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేశారు.